హలో అందరికీ, వినాయకుడు ఈ రోజుకి సెకండ్ డే. ఇది మా ఇంటి పక్కన పెట్టారు. ఆల్రెడీ చిన్న షార్ట్ నిన్న పెట్టాను చూడండి. అలాగే ఇక్కడ చాలా బాగా డెకరేషన్ చేశారు. పూజ కానీ ప్రసాదాలు కానీ చాలా మంచిగా చాలా ఘనంగా జరిపించారన్నమాట. ఇది సెకండ్ డే 2 మా ఇంట్లో వినాయకుడు. ఇక్కడ పూలతో యాజ్ యూజువల్ చామంతి పువ్వులు, గులాబీ పూలతో అలంకరణ చేశాను. అలాగే నైవేద్యాలు మాత్రం Daily మార్చుతూ ఉండాలి. మార్నింగ్ ఒక నైవేద్యం, ఈవినింగ్ ఒక నైవేద్యం. ఇంట్లో పెట్టుకున్న వాళ్ళైతే ప్రసాదంగా ఇలా పెడతారు. సో నేను ఈరోజు సెకండ్ డే మార్నింగ్ పులిహోర చేశాను. అలాగే ఈరోజు ఒక కొత్త రకం పువ్వు అయితే దేవుడికి సమర్పించడం జరిగింది. అదే మన పారిజాతం పువ్వు. మా ఇంటి ముందు పెద్ద పారిజాతం చెట్టు ఉంది. సమ్మర్లో చాలా పూలు రాలాయి. ఇప్పుడు రెయినీ సీజన్ కాబట్టి అంత పెద్దగా రాలడం లేదు. సో దొరికిన వాటితోనే కొన్ని తీసుకొచ్చి కొంచెం వాష్ చేసి దేవునికి అయితే పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ ఎరుపు, పసుపు, తెలుపు పూలతో అలంకరణ చేశాను. ఇది మార్నింగ్ వీడియో అన్నమాట. సో నైట్ మళ్ళీ నేను వేరే ప్రసాదం నైవేద్యం పెట్టాలి. ఎలాగో నేను ఇంట్లో ప్రసాదాలు చేస్తున్నాను కాబట్టి అందులోదే కొంచెం ప్రసాదం ఇంటి పక్కన వినాయకునికి కూడా తీసుకెళ్తున్నాను. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, అలా నిమజ్జనం అయ్యే వరకు తీసుకెళ్దామని డిసైడ్ అయిపోయాను. ఇక్కడైతే Daily ఇది ఫ్లవర్స్ అంతా మార్చడం జరుగుతుంది. ఇది ఈవినింగ్ బ్లాగ్. ఈవినింగ్ వీడియోలో ఏం ప్రసాదం చేశానో చూపిస్తాను. ఇక్కడైతే దేవుణ్ణి మళ్ళీ అలంకరణ చేసేసి దీపధూపాలు అన్నీ పెట్టేసి ఇక్కడ పాల తాలికలు చేశాను అన్నమాట. అంటే మా సైడు తెలంగాణ సైడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదాలు పెట్టడం అనేది ఉంటుంది. అంటే మనకు ఏది ఇది చేయాలనిపిస్తే ఇది చేయాలి అన్న కాకుండా day 1, day 2, day 3 ఏ ప్రసాదం చేయాలి అనేది ఉంటుంది. అలాగే నేను ఇక్కడున్నా కూడా అవే పాటిస్తున్నాను. ఇది పూజ చేశాను, దీపాలు. ఇది సెకండ్ డే వీడియో అండి. థర్డ్ డే వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రసాదాలు ఏం చేస్తానో కూడా మీకు తెలియాలి కదా. డే 3కి ఏం చేస్తాను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.